Welcome to K five T V. Yemmiganur లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా YEMMIGANUR మండల కేంద్రంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ Abhimanula madhyalo జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
కళ్యాణ్ గారి నాయకత్వం.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై జనసేన. బాబులకే బాబు, బాబులకే బాబు, Kalyan Babu. Happy birthday to Pawan Kalyan garu.
Happy birthday, Power Star! Happy birthday, Power Star! P S P K happy birthday. Thank you, thank you. P S P K, I love you. Love you.
మన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్రంలో నలుమూలుగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ జనసేన కార్యకర్తలు కానీ చాలా ఘనంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భ సందర్భంగా సేవా కార్యక్రమాలు కానీ, అలాగే ఈ రోజు రాష్ట్రంలో ఐదు సేవా కార్యక్రమాలకి ఒక పిలుపునివ్వడం జరిగింది జనసేన పార్టీ. ఆ పార్టీ తరఫున అన్ని సేవా కార్యక్రమాలు చేసుకొని ఈ రోజు ఆయన బర్త్డే ఒక అభిమానికి ఒక పండుగలా కాబట్టి ఈ రోజు ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. రాబోయే కాలానికి భావితరాల భావితరాల భవిష్యత్ పవన్ కళ్యాణ్. ఆయన ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసము, రైతు రైతులకి లక్ష రూపాయలు ఇవ్వడం కావచ్చు, ఆత్మహత్య చేసుకున్న రైతులకి, అలాగే ఎన్నో కార్యక్రమాలు కూడా ఆయన చేశారు. అందుకే రాష్ట్ర ప్రజలు ఆశీర్వాదం తీసుకొని ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై హింద్.